హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము శ్రీ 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 అఖిలాండేశ్వరి బ్రహ్మానంద ఆశ్రమంకి అయితే వచ్చేసాము. అదేనండి, నూట ఎనిమిది శివలింగాలు కలిగిన క్షేత్రం ఒకటి ఉంది కదా, మన కడప జిల్లా bkoduru మండలం కిందకు వస్తుంది, mekavaripalle గ్రామం. ఇది బద్వేల్కి చాలా దగ్గర, ఒక పది నుంచి పదమూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది అంతే. మనం బైక్ మీద వెళ్ళిపోవచ్చు, ఆ బస్సెస్ అలాంటివి ఉండకపోవచ్చు మేబీ. సో మేమైతే వచ్చేసాము. సో ఉగాది రోజున వచ్చాము మేము దర్శనం చేసుకోవడానికి. మన ఆది దంపతులు కదా, పర పార్వతీ పరమేశ్వరులు. సో సంవత్సరం అంతా శుభంగా సంతోషంగా సాగాలని కోరుకుంటూ ఆ గుడికైతే వచ్చేసాము. సో ఫస్ట్ అయితే లోపలికి ఇలా ఎంటర్ అయిపోయాము. చాలా విశాలంగా ఉంది గుడి అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. పల్లెటూరులో ఉంటుంది కాబట్టి చక్కగా పక్షులు కిలకిల రావాలి మధ్యలో, చాలా బాగుంది. సో ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే ట్యాప్స్ అవి ఉన్నాయి. సో చక్కగా కాళ్ళు చేతులు కడిగేసుకున్నాము. దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాము కదా, కొంచెం ఆ ఎండకి ఆ కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్లు నెత్తి మీద చల్లుకుంటే హాయిగా అనిపించింది, ప్రాణానికి అలసటంతా తీరిపోయింది. సో ఇదిగోండి, నూట ఎనిమిది శివలింగాలు ఇక్కడ ఉంటాయి. ఎదురుగ్గా నందీశ్వరుడు ఉంటారు శివుడికి ఎదురుగ్గా, చాలా బాగుంది. అలాగే నంది వెనకాల చూస్తే చూసినట్టయితే మీకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. చూపిస్తున్నాను చూడండి మెల్లగా. చూడండి, సూర్యభగవానుడు భగభగ మండిపోతున్నారు. మధ్యాహ్నం దాదాపుగా పదకొండున్నర కావస్తుంది, అందుకే నడినెత్తి మీద ఉన్నారు సూర్యుడు. అల్లదిగో అక్కడున్నాయి నవగ్రహాలు. ఇంకా పక్కన మనం మీకు మొత్తం చూపిస్తాను చూడండి. సో ఇందాకంతా బ్యాక్ సైడ్ చూపించాం కదా, ఇప్పుడు ఫ్రంట్లోకి వచ్చేసాము. ఇప్పుడు మధ్యలో అలా వెళ్తూ శివలింగాలు మధ్యలో అంతా చూపిస్తాను చూడండి. అక్కడ పెద్ద శివలింగం ముందు మనకి లెఫ్ట్ సైడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మధ్యలో అమ్మవారు, కుడివైపున వినాయకుడు ఉన్నారు చూడండి, చిన్న చిన్న విగ్రహాలు. అలాగే ఇది శివయ్యకి పానవట్టం. సో అన్నిటి మీద బంతి పువ్వులు పెట్టి బాగా డెకరేట్ చేశారు సింపుల్గా. ఇక్కడ నాగశిలలు కూడా ప్రతిష్ఠింప చేశారు. పక్కన ఇంకో శివలింగం ఉంది. అలాగే పక్కన వేరే రాతిది ఏదో చెక్కేసి పెట్టారు, మరి అదేంటో నాకు అర్థం కాలేదు. చూస్తున్నారు కదా, ఎడమ చేతి వైపు ఫస్ట్ త్రిశూలం ఉంది, మధ్యలో శివలింగం చెక్కారు, అలాగే రైట్ సైడ్ డమరుకం చెక్కారు.
చూస్తున్నారు కదా, పార్వతీ అమ్మవారు, పక్కన శివయ్య స్వామి, అలాగే వెనకాల పుట్ట ఉంది. చక్కగా నాగుల చవితికి కానీ అలాంటి టైంలో చక్కగా వచ్చి పూజలు చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి పుట్ట కూడా ఉంది. పుట్ట దగ్గర నుంచి మనం రైట్ సైడ్ ఇలా రాగానే సత్యనారాయణ స్వామి గుడి ఉంటుంది. లోపల సత్యనారాయణ స్వామి విగ్రహం ఉంటుంది చూడండి. ఈ శివలింగం చూసారు కదా, డిఫరెంట్గా ఉంది. అలాగే పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, చాలా ఎత్తుగా ఉంది. మొత్తం అంతా కూడా బంతిపూలతో సింపుల్గా డెకరేట్ చేసేసారు. ఇంకా దీని పక్కనే దత్తాత్రేయ మందిరం ఉంది, చూస్తున్నారు కదా. దత్తాత్రేయ స్వామి వారి దగ్గర ముందు పక్క ఎడం పక్క తాబేలు, మధ్యలో పాదాలు స్వామివారివి. అలాగే ఇక్కడ నందీశ్వరుడు కూడా ఉన్నారు ఎదురుగ్గా. ఇవి గేట్ వేసేసి ఉంది, సో సరిగ్గా తీయలేకపోయాను. ఇంకా అలా బయట అయితే చాలా చెట్లు అన్ని రకాలు ఉన్నాయి, పూల మొక్కలు అన్ని చాలా విశాలంగా ఉంది కదా, సో చాలా ఉన్నాయి. హోమగుండం ఉంది, చూస్తున్నారు కదా దత్తాత్రేయుని మందిరం ముందు. ఇది ఇల్లులా ఉంది, సో దీంట్లో కూడా దేవతారాధన చేస్తున్నారనమాట. చాలా విగ్రహాలు అవన్నీ ఉన్నాయి లోపల. అయితే కెమెరా లోపలికి పట్టుకెళ్ళకూడదు కాబట్టి ఇంకా బయటనే ఆపేసాను. చూస్తున్నారు కదా, ఇది నేల రోలు. పాతకాలం ఇళ్లల్లో కనిపిస్తుంటాయి అలాంటివి, ఇప్పట్లో అయితే ఏం కనిపించవు. ఇది సాయిబాబా మందిరం, చూస్తున్నారు కదా, స్వామివారి పెద్ద పాదాలు ఉన్నాయి. అలాగే లోపల స్వామివారి విగ్రహం కూడా ఉంది, చూపిస్తాను చూడండి.
అండ్ బయటకు వచ్చేస్తే ఇది చూస్తున్నారు కదా, బుజ్జి వినాయకుడు వినాయకుడు ఆ కమలపు ఆకారంలో కట్టేసి దాంట్లో పెట్టారు స్వామివారిని. భలే ఉంది బుజ్జిగా, చాలా బాగుంది. గులాబీ పూలతో అలంకరణ చేశారు, సూపర్ ఉంది. ఇంకా మొత్తం దర్శనాలన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా బయటకైతే వచ్చేసాము, తీర్థం ప్రసాదం తీసేసుకొని. సో అలా బయట ఇంకా నించొని కాసేపు అలా ప్రకృతిని గమనిస్తూ అలా ఉన్నాము. చాలా రిలాక్స్డ్గా అనిపించింది అక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా అలాగా చేతిలో ప్రసాదం ఉంది కదా, ఇంకా కొబ్బరి చిప్ప పగలగొట్టేసి తలా ఒక ముక్క తినేసి ఇంకా అలా రెండు నిమిషాలు కూర్చొని వాటర్ అది తాగేసి ఇంకా బయటకైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో క్లైమేట్ అయితే, ఎండగా ఉంది కానీ ఆ చెట్లు అవన్నీ అలా చూస్తుంటే భలే ఉంది. సో ఇదండి మేకవారిపల్లెలో శివాలయం వ్లాగ్. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.